హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సిస్టర్ శారద. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వీడియో అయితే చేయలేదు కదా, నేను ఎందుకు చేయలేదు అనేది మీకు నెక్స్ట్ వీడియో అయితే రిలీజ్ అవుతుంది. ఇక ఈరోజు అయితే మన వంటలక్క గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు లైక్ చేయడం అయితే ఆపేశారు, లైక్ అయితే తప్పకుండా చేయండి. అలాగే మొట్టమొదట ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక మన పెరుగు పచ్చడి ఆంటీ గురించి అయితే మాట్లాడుకుందాం. Weight loss, weight loss, weight loss. ఏందమ్మా నీ వెయిట్ లాసు? తింటూ వెయిట్ లాసా? ఫ్రెండ్స్, నాకు ఒకటి అర్థం కావటం లేదు. నేను చాలా రోజుల నుండి వీడియో అయితే చూడలేదు. రీసెంట్గా ఇప్పుడు ఒక ఎయిట్ డేస్ నుంచి వీడియో అయితే చూశాను, నేను వీడియో చేయాలి కదా అని. ఈ ఒక వారం రోజుల ఇంకాను నాన్ వెజ్ హోటలే. తను హోటల్లో ఎందుకు ఉంటుంది తెలుసా? ఎందుకుంటుంది మీకు కూడా తెలుసు. ఎందుకంటే హాస్పిటల్కి జాయిన్ అయ్యింది కదా, ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు వేసుకొని వెయిట్ లాస్ అవ్వటానికి. ఇంకా తనైతే మైసూర్లో లేదు కాబట్టి, హైదరాబాద్లో ఉంది కాబట్టి, వెయిట్ లాస్ ట్రీట్మెంట్లో ఉంది కాబట్టి చక్కగా మనకి హోటల్లో కూర్చొని వీడియో వరకే వచ్చి తినేసి వెళ్తున్నారు. ఆ తినడం ఏమైనా వెయిట్ లాస్ కోసం తింటున్నారా? ఎందుకంటే అక్కడ వెయిట్ లాస్ ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు పొడిపించుకుంటుంది కదా, శక్తి కావాలి కదా, చక్కగా నాన్ వెజ్ అయితే లాగించేస్తుంది అనమాట. ఎవ్వరు అసలు వెయిట్ లాస్ అని చెప్పడానికి దానికి సిగ్గు లేకపోతే నమ్మడానికైనా మనకైనా సిగ్గు ఉండాలి కదా. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఎవరైనా వెయిట్ లాస్ చేసేవారు మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉంటే ఇలాంటి ఫుడ్ అయితే ఎవ్వరు తినరండి. ఇది పక్కా, నేనైతే గ్యారంటీ ఇస్తా. ఇలాంటి ఫుడ్ హోటల్ ఫుడ్ కానీ, నాన్ వెజ్ అలా డీప్ చేసింది కానీ, ఆయిల్ ఎక్కువ తినటం కానీ, రైస్ తినటం కానీ ఎవ్వరు వెయిట్ లాస్ ఈ విధంగా చేయరు. కేవలం అది చెప్తుంది కదా స్పార్కో యావదో, ఆ వెయిట్ లాస్ జాయిన్ అవ్వండి, బాగా సన్నమైపోతారు ఫ్రెండ్స్, మీరు జాయిన్ అవ్వండి అనేసి. ఇది చెప్పిన స్పార్కలో కానీ ఎవరైనా జాయిన్ అయితే హారతి అగర్వాల్ వాళ్ళంతా చనిపోయారు కదా వెయిట్ లాస్ అయ్యి అనేసి మనకి అప్పట్లో వీడియోలు అయితే వచ్చాయి. ఆ విధంగా అయితే చనిపోతారు. దీనికి మూ మూడు వదిలేసిందే కాబట్టి, అన్నీ వదిలి తిరుగుతుంది కాబట్టి దీనికి బాగా వాడుకుంటున్నారు వాళ్ళు. ఇది వాళ్ళని వాడుకుంటుంది, వాళ్ళు ఈమెను వాడుకుంటున్నారు.
ఆ వాళ్ళని ఈ పెరుగు పచ్చడి ఎలా వాడుకుంటుందంటే డబ్బు డబ్బు ఇస్తున్నారు కదా అని వాళ్ళని వాడుకుంటుంది. వీళ్ళు వాళ్ళని ఎలా వాడుకుంటున్నారో ప్రతి ఒక్కటి ఈమె మీద ప్రయోజనాలు చేస్తున్నారు. మనం డాక్టర్ ఏమైనా చదివితే కప్పకు ఆపరేషన్లు చేస్తారంటారు కదా, అది నిజమా అబద్ధమో తెలియదు కానీ అలా చెప్తారు కదా. ఆ విధంగా ఈమె పైన ప్రతి ఒక్కటి ప్రయోజనాలు చేసి వాళ్ళు వెయిట్ లాస్ పార్క్ని నడిపించుకోవడానికి ఏదైతే బాగుంటుంది, ఏది చేస్తే అది వర్కౌట్ అవుతుంది, ఏదైతే చేస్తే మనం నిలదొక్కుకోగలమని ఈమె పైన ప్రయోజనాలు చేస్తున్నారు. చక్కగా బాడీని ఆ జుట్టునిచ్చింది ఆ షెలోనలు అంటే పర్లేదు, ఆ జుట్టుకి జుట్టు కట్టారు కాబట్టి. ఇది బాడీనే ఇచ్చేసింది ఇప్పుడు. అయితే ఒకటి అర్థమవుతుంది నాకు, చాలా పాపం అనిపిస్తుంది. ఎందుకు పాపము దానికి అని అనుకుంటారా? పిల్లలకి తల్లి లేకుండా అయిపోతుందని అయితే నేనైతే అనుకుంటున్నా. కరెక్టే కదా మరి. ఇలా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకొని సన్నగయ్యే వాళ్ళు చాలామంది లాస్ అయ్యారు. అసలు ఇంత ఫుడ్ తిని లాస్ అవుతుందా? మళ్ళీ చెప్పడం, మరి చెప్పకపోతే అక్కడ డబ్బులు తీసుకుంటుంది కాబట్టి చెప్పాలి. నేను ఇంతకుముందు ఎన్నో వీడియోల్లో చెప్పాను, తనది సిరిశతాక్షి ఛానల్ ఎగిరిపోయిందని. ఆ ఎగిరిపోయినప్పటి నుంచి సిరిశతాక్షి టూలో మనకి వీడియోలు చేస్తుంది రెగ్యులర్గా, ప్రతిరోజు రోజుకొకటి. ఈ ఛానల్లో ఎలా అయితే మనకి అప్లోడ్ చేసేదో సిరిశతాక్షి టూలో కూడా అలానే అప్లోడ్ చేస్తుంది. అయితే ఈ ఫ్యాన్స్ ఎక్కడికి వెళ్ళిపోతారు, మళ్ళీ నన్ను చూస్తారో లేదో ఆ ఛానల్లో అని చెప్పి వారానికి ఒక్కసారి, ఐదు రోజులకు ఒక్కసారి ఈ పొలాల గట్టుల్లో వంట చేస్తూ, లేదంటే మేడ పైన వంట చేస్తూ ఇక్కడ ఒక వీడియో అయితే ఇస్తుంది. మీరు కావాలంటే ఆ ఛానల్లో చూడండి, చెరి శతాక్షిలో వారానికి ఒక్క వీడియో, టూ వీక్స్కి ఒక వీడియో వీడియో అలా చేస్తుంది. చెరి శతాక్షి టూలో రెగ్యులర్గా వీడియో పెడుతుంది. అంటే ఆ ఛానల్ ఎగిరిపోయిందనమాట. ఆ ఛానల్లో చేసేటప్పుడు వెయిట్ లాస్ వీడియోల కోసం చాలా వేరే లెవెల్గా చెప్తుంది. అంటే పోయిన ఛానల్ పోయింది కదా, జనాలకి ఊరికే పెడుతున్నానులే అనేసి. ఆ డ్రెస్సెస్, కోటులు, ఎవరో మొన్న ఎవరో ఆమెకు అయితే పెద్ద పేరే పెట్టారు ఒక ఛానల్లో. మనం అలా అంటే ఎంతవరకు కరెక్టో తెలీదు. ఎవరైతే ఆ వెయిట్ లాస్ మేడం ఉన్నారో వాళ్ళ పేరు మనకు అనవసరం. మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు, మేడం వాళ్ళకి ఆ బ్రేజర్ అవంతా ఎందుకు వేపిస్తావంటే మీటింగ్కి వస్తారు, మీటింగ్కి వచ్చేటప్పుడు బ్రేజర్ వేసుకోవాలి కదా, అని చెప్తుంది ఎంత చక్కగా. అంటే అది పెద్ద సీఎం మీటింగు, ఆ మీటింగ్కి బ్రాజర్ వేసుకోవాలంట ఒకటి. రెండో క్వశ్చన్ ఏం అడిగారంటే, వాళ్ళు వచ్చేటప్పుడు ఎందుకు బిర్యానీ అదంతా ఎక్కువ పెడుతున్నారు వాళ్ళు తినడానికంటే, ఆమె ఎందు ఎందుకు అంటే మా ఇంటికి గెస్ట్ వచ్చేటప్పుడు మనం ఎలా పెడతామో అలా పెట్టాలి కదా. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయ్యింది వెయిట్ లాస్కి వచ్చి, మళ్ళీ వచ్చింది, నేను టూ డేస్ ముందు వాళ్ళకి ఏం కావాలో అంతా పెట్టేస్తాను, అందుకే పెట్టాను అని చెప్తుంది వాళ్ళ మేడము. నాయనో వీళ్ళు సామాన్యులు గారు. ఫోర్ ఇయర్స్ అయిందా అక్కడికి వెళ్ళి ఇది చెప్పి ఇది చెప్పింది చెప్పడం. ఎప్పుడు మేడం డప్పు కొట్టుకునే ఉంటుంది కదా. ఏంటి పనసకాయ బిర్యానీ అంట, మటన్ బిర్యానీలా ఉందంట పనసకాయ బిర్యానీ. అది పెద్ద పాప చెప్తుంది, అబ్బా సూపర్ ఉందమ్మా, భలే ఉందమ్మా ఇది. ప ఇదేమనుకుంటున్నారు ఫ్రెండ్స్, పీసు మటన్ పీస్ అనుకుంటున్నారా, పనసకాయ పీసు అంట అది చెప్పడం. దానికి ఇంత ఇంత తొడలు తొడలు తొడలే కబాబో ఏందో జాయింట్ ఫ్రైనో ఏ ఏం పేరైనా పెట్టుకోవచ్చు దానికి. తొడలు తొడలు అయితే చక్కగా నూనెలో వేపేశారు. ఇలా పట్టుకొని ఒక మేకని ఎలా తింటారో అలా తింటున్నారు వాళ్ళు. వెయిట్ లాస్ కోసం చెప్తున్నారు. నిజంగా వీళ్ళకి ఎవరైనా బాగా అడిగే నాదుడే లేడా ఈ ప్రపంచంలో అనిపిస్తుంది. మనలాంటి వాళ్ళం చిన్న చిన్న వాళ్ళం ఏం అడగగలం, మనం మనం ఎక్కడి వరకు వెళ్ళగలం అడిగేసి? మనం ఎవరికి అడగాలి? తనకంటూ ఒక న్యూస్ ఛానల్ వెళ్ళి వాళ్ళని బాగా ఏరి కడిగి పడేసేవాళ్ళు ఎవరైనా లేరా అనుకుంటే లేరని అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే న్యూస్ ఛానల్ ఉంటారో వాళ్ళు పిఆర్టీ కోసము, వాళ్ళ యూస్ కోసము, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసము ఆమెను తెచ్చి మంచి మంచి ఎంట్రీలు చేసి పంపిస్తారు. వీళ్ళకి ఎవ్వరూ లేరు అడిగేవాళ్ళు. ఎవరైనా కానీ ఈ వెయిట్ లాస్ చేసుకొని ఏమైనా అయిపోయి వాళ్ళకి కేసులు పెడితే కానీ అంతవరకు వీళ్ళ ఆటలు అయితే సాగుతుంది. మనకి ఇంతకుముందు ఏదో హాస్పిటల్లో బిడ్డల్ని కూడా ఇలా చేంజ్ చేస్తుంది అది ఇది అనేసి ఎలాగైతే ఆమెని బయటకు వచ్చిందో ఆ విధంగా డాక్టర్ అమ్మ వచ్చింది కదా ఒకసారి బయటికి, ఆ విధంగా ఏమైనా బయటికి రావచ్చు కానీ ఇంకెవ్వరు ఏమైనా బయటికి తీసుకొచ్చే మార్గమే లేదు. కానీ ఆమె చేస్తున్నదంతా చాలా తప్పు పనులే చేస్తుంది, చాలా జనాలకి మోసం చేస్తుంది. కానీ ఆ వీడియోలు అందరూ చూస్తున్నారు, లైకులు చేస్తున్నారు, కొన్ని లక్షల్లో వ్యూస్ వెళ్తుంది, ఇలా ఉంటుంది. ఇంకా ఆమె కోసం మనం ఎంత చెప్పుకున్నా కానీ భజనలానే అనిపిస్తుంది. ఆ తిండి ఏంటి, ఆ పిల్లలకి చూడు చూస్తుండగా కళ్ళ ముందు పిల్లలు ఎంత పెద్దోళ్ళు అయిపోయారు, ఇప్పుడు ఇద్దరు పెళ్ళేడికి వచ్చేసారు. అసలు వాళ్ళకి పెళ్ళి చేయాలనే ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఆమెకు డబ్బు సంపాదన తక్కువైపోతుంది, సపోర్ట్ కూడా తక్కువైపోతుంది కదా.
అసలు వాళ్ళ ముగ్గురు లైఫు మనం కన్ను ముందలే చూస్తూ ఉంటే వేరేలా అయిపోతుంది. మీరు ఇప్పుడు అనుకోవచ్చు లెవెల్గా వెళ్ళిపోయారు, బాగా బ్రతుకుతున్నారు, ఒక స్టాండర్డ్ తీసుకున్నారు, స్టాండర్డ్గా బతుకుతున్నారని. కానీ అదైతే అసలైన లైఫ్ కాదు. లైఫ్ అంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. ఒక భర్త భార్య కష్టపడితే కూడా ఈ రోజుల్లోనే ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది. పిల్లలు ఏది అడిగితే అది కొనివ్వడం కూడా కష్టంగా ఉంది. అది ఒక జాబు దీంట్లో ఉండే వాళ్ళకి లేదు, సాఫ్ట్వేర్లో ఉండే వాళ్ళకి ఈ రోజుల్లో మంచి ఇది లేదు, జాబు లేదు. అలాంటిది ఇది ఎప్పుడూ ఉంటుందని ఎలా అయితే అనుకుంటాము? ఏదో ఒకటి దేవుడు జనాలకి మోసం చేస్తుంది కాబట్టి ఏదో ఒకరోజు దేవుడే శిక్షిస్తాడు. దీనికి దేవుడిపైనే భారం అయితే వెయ్యాలి మనం. అలానే వాళ్ళు బాగున్నారు ఎందుకు అలా అంటున్నామంటే వాళ్ళు బాగుండటమే కావాలి, కానీ వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు కదా. ఆరోగ్యం ఎవరు అమ్మ సొమ్ము కాదు. ఎంత ధనవంతుడైనా, ఎంత డబ్బున్న వాళ్ళ, ఎంత రిచ్ ఫ్యామిలీకైనా కానీ ఆరోగ్యం అనేది ఈ రోజుల్లో చాలా ఈజీగా చెడిపోతుంది, చాలా ఈజీగా పాడవుతుంది. ఆ ఆరోగ్యం కాపాడుకుంటే చాలు, డబ్బు ధనం ఏది వద్దనమాట. ఇది నా అభిప్రాయం. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక ప్రతిరోజు నేనైతే వీడియో అయితే వస్తుంది. Okay friends, bye, thank you for watching. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్.